గొడవలకు దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పిఠాపురంలో ఇదే సిచ్యువేషన్. ఒకసారి మీకు ఆ నంబర్ ప్లేట్స్ ఏంటి, ఏమేమి రాసుకున్నారు, ఎవరిని రెచ్చగొట్టే విధంగా రాసుకున్నారో ఒకసారి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తూ చూడండి. స్టిక్కర్ వార్ అనేది పిఠాపురంలో చాలా తీవ్రంగా కొనసాగుతుంది. ఇక్కడ ఒక వెహికల్ మీద, ఒక కార్ మీద ఏం రాశారంటే, మీ deputy C M Vanga Geetha Sri Satya hatchery అంట రెండు వేల ఇరవై నాలుగు Rajanna once more deputy C M Vanga Geetha. ఆ రోజు ప్రచారంలో చివరి రోజు సభలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, డిప్యూటీ సీఎం కాబోతున్నారు వంగా గీత, ఇక్కడ గెలవబోతున్నారు అని చెప్పి. సో అది ఇక్కడ చాలా స్పష్టంగా ఈ కారులో వైసీపీ అభిమాని ఒకరు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఈ విధంగా రాసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. మరొకటి చూద్దాం, Pithapuram Vanga Geetha M L A deputy C M గారి తాలూకా అని చెప్పి మరొక వెహికల్, అంటే టూ వీలర్, ఇది టూ వీలర్ మీద వెనకాల నంబర్ ప్లేట్ కింద ఇది పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరొకటి చూస్తున్నాం, ఇక జనసేన అభిమానం చూడొచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ కూడా కనిపిస్తుంది, జనసేన సింబల్ కనిపిస్తుంది, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి వీళ్ళు కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మళ్ళీ జనసేన సింబల్. సో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కాబోతున్నారని చెప్పి ఇక్కడ కూడా మరొక వెహికల్కి జనసేన అభిమాని పెట్టుకున్న పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. సో మరొక నెంబర్ ప్లేట్ చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నాడని చెప్పి ఈ నంబర్ ప్లేట్ పూర్తిగా ఎల్లో కలర్ పెట్టేసి, తెలుగుదేశం పార్టీ కలర్ పెట్టేసి ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా అని చెప్పి వీళ్ళు కూడా పోటీగా ఒక నెంబర్ ప్లేట్ పెట్టుకున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో ఈ నెంబర్ ప్లేట్సే కాదండి, ఒక కార్టూన్లు కూడా తయారు చేసి సోషల్ మీడియాలో విపరీతంగా వదులుతున్నారు, విపరీతంగా వైరల్ కూడా అవుతున్నాయి. ఈ కార్టూన్ చూడండి, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా కార్టూన్స్ పెట్టుకుని సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ట్రోల్స్ కూడా అవుతున్నాయి. మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా అంట. ఇప్పుడు మనం ఇంతకుముందు వెహికల్స్కి ఒరిజినల్ నెంబర్ ప్లేట్స్ చూసాం కదా, ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి వాళ్ళు నెంబర్ ప్లేట్స్ వేస్తే, ఇంకొంతమంది శృతి మించి ఒక అడుగు ముందుకేసి వాళ్ళే కార్టూన్స్ తయారు చేసి సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఇట్లా రకరకాల ప్లాట్ఫామ్స్లో రిలీజ్ చేసి వదులుతున్నారు. ఇది కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మూడు రాజధానులు ఒక సిద్ధాంతపరమైన నిర్ణయం తీసుకుంది, మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నా అని చెప్పి మన మేనిఫెస్టో కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. అసలు ఒక రాజధానికి దిక్కు లేదు, మూడు రాజధానులు కడతాడంటని చెప్పి పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేశాయి. సో ఈ నేపథ్యంలో ఈ మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా అని చెప్పి నెంబర్ ప్లేట్లు, అంటే సందట్లో సడేమయ్యేలాగా దీన్ని కూడా ఒక నెంబర్ ప్లేట్, ఒక కార్టూన్ తయారు చేసేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఇక్కడ చూడండి, పిఠాపురం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి సో మరొకటి ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకొకటి, మా నమ్మకం మా అన్న సీఎం అని, ఎమ్మెల్యే కాదురా బాబు సీఎం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అంట. ఇక్కడ కూడా మనకి నెంబర్ ప్లేట్ మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా నిబంధనల ప్రకారం నెంబర్ ప్లేట్ అసలు ఏ విధంగా ఉండాలి, కేవలం వెహికల్కి సంబంధించిన నెంబర్ మాత్రమే ఉండాలి. కానీ ఇట్లా కలర్లు వేసుకోవటం పూర్తిగా విరుద్ధం ఇది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అని చెప్పి ఇక్కడ రాయటం, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పడం, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పడం, నిజంగా రవాణా శాఖ అధికారులు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా ఇక్కడ చూసారా, ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అంట, ఇది పరిస్థితి. ఇంకోటి చూస్తున్నాం, ఇది మరీ దారుణం. ఏం రాశారు చూడండి, బాబాయిని లేపినోడి తాలూకా అంట. బాబాయిని లేపినోడి తాలూకా. ఈ రెండు వెహికల్స్కి నెంబర్ ప్లేట్లు బాబాయిని లేపినోడి తాలూకా. నాకు తెలిసి ఇది నేను ఆ నెంబర్ ప్లేట్ మీద నెంబర్ను మార్ఫింగ్ చేసి వీళ్ళు దీన్ని సోషల్ ఇట్లా వేరే పేరు గ్రాఫిక్లో యాడ్ చేసి దీన్ని ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, బాబాయిని లేపినోడి తాలూకా క్లియర్గా కనిపిస్తుంది మనకి. మీకు కొంచెం జూమ్ చేసి చూపి చూపిస్తాను. బాబాయిని లేపినోడి తాలూకా అంట. కింద మనం చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, తర్వాత ఇంకొక ఆర్టిస్ట్ ఫోటో పెట్టేసి ఫేస్లు పూర్తిగా మార్ఫ్ చేసి జగన్ గారి ఫోటో పెట్టారు. చేతిలో గన్ను కూడా కనిపిస్తుంది. సో ఇట్లా ఫేస్లు మార్ఫింగ్ చేయటము, బండ్ల వెనకాల ఇట్లా అనవసరమైన రాతలు రాయటము, ఇవన్నీ సోషల్ మీడియాలో ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ పెద్ద ఎత్తున వైరల్ చేసుకుంటున్నారు. ఈ పార్టీ అంటే గిట్టనోళ్ళు వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఈ విధంగా నంబర్ ప్లేట్స్ క్రియేట్ చేసుకొని విపరీతంగా దీన్ని సునకానందం అంటారు. సో ఇలాంటి ఆనందాలు పొందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చండి, కానీ ఈ విధంగా ఒకరికొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు సోషల్ మీడియాలో టార్గెట్ చేసుకుంటూ విమర్శలు చేసుకుంటే నిజంగా టైం వేస్ట్ తప్ప ఏది కాదు. సో పిఠాపురంలో ప్రస్తుతం పరిస్థితి అయితే సో చాలా దారుణంగా కనిపిస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్రంగా విమర్శలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది అయితే సో నేను వంగా గీత గారి తాలూకా అని చెప్పి ప్లేట్లు రాయటం, దానికి టార్గెట్గా అలాంటి వెహికల్ ఏదైనా కనిపిస్తే దాన్ని టార్గెట్ చేయటం. సో ప్రస్తుతం గొడవలు కూడా కొన్ని దగ్గర జరుగుతున్నట్టుగా మాకు సమాచారం వస్తుంది. ఒక ఊళ్ళో అయితే లిటరల్గా రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. రాళ్ళు రువ్వుకున్నారు. సో ఒక ఒక ఊళ్ళో కర్రలు తీసుకుని నువ్వు ఎమ్మెల్యే గారి తాలూకాని ఎట్లా పెడతావు, ఇంకా రిజల్ట్ వచ్చిందా, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి ఎట్లా పెడతావు అని చెప్పి సో వాదనకి దిగిన పరిస్థితి అయితే సరిపోతుంది. కానీ గొడవలు దిగుతున్నారండి, కొట్టుకునే వరకు వెళ్తుంది. సో అక్కడికి మళ్ళీ పోలీసులు వచ్చి బందోబస్తు ఏర్పాటు చేసి వాళ్ళకి సర్ది చెప్పేదాకా సో పోలీసులు కూడా ఒక టెన్షన్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా కౌంటింగ్ రోజు ఎక్కువ బలగాలు మోహరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కౌంటింగ్ ఇంకా రాకముందే సో ప్రస్తుతం కూలుగా ఉన్నటువంటి సమయంలో కూడా మళ్ళీ ఉద్రిక్తతలకు కారణమవుతున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పి పోలీసులు కూడా కొంత అలర్ట్గా ఉండాల్సిన సమయం కనిపిస్తోంది. మరొకటి, ఈ నెంబర్ ప్లేట్స్ ఈ విధంగా విమర్శలు చేసుకోవడం ఈ టెన్షన్ ఒకటైతే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిఠాపురంలో బెట్టింగ్లు జోరుగా సాగుతున్నాయండి. ఈ బెట్టింగ్ల మీద కూడా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఒక వ్యక్తి అయితే తనకున్న రెండు ఎకరాలను కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతున్నారు అని చెప్పి ఆయన గెలవకపోతే నా రెండు ఎకరాలు ఇచ్చేస్తానంటూ ఒక అతను బెట్టింగ్ పెట్టాడంట. సో పిఠాపురంలో ఇలాంటి బెట్టింగ్స్ కొనసాగుతున్నాయి. తమ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి మా నాయకుడు గెలుస్తున్నాడు, లేదంటే మా నాయకురాలు వంగ గీతా గారే గెలుస్తారు, పవన్ కళ్యాణ్ ఈసారి కూడా అసెంబ్లీలోకి రాడని చెప్పి ఇట్లా బెట్టింగుల మీద బెట్టింగులు లక్షలు కోట్లను దాటుతున్నటువంటి పరిస్థితి పిఠాపురంలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది అయితే మెజార్టీల మీద కూడా పందెం కడుతున్నారు, బెట్టింగ్లు కడుతున్నారు. ఒకవైపు స్టిక్కర్లతో ఈ విధంగా గొడవలు దిగుతున్నటువంటి గ్రూప్ ఒకటైతే, ఇంకొకళ్ళు బెట్టింగ్లు, సో కోట్లలో బెట్టింగ్లు కాస్తున్నారు, తమ ఆస్తుల్ని బెట్టింగ్లు పెడుతున్నారు. కొంతమంది మెజారిటీ మీద బెట్టింగ్లు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్కి యాభై వేల మెజారిటీ కంటే తక్కువ రాదు, పందెం కడదామా అని చెప్పి సో లక్షల కోట్లలో కూడా బెట్టింగులు నడుస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం పిఠాపురంలో కనిపిస్తోంది. మరొక ముఖ్యంగా విషయం ఏంటంటే పోలీసులకు వస్తున్నటువంటి కంప్లైంట్స్ ఇటు ప్రతిపక్ష పార్టీల నాయకులకు సంబంధించి కావచ్చు, సో చాలామంది సామాన్య ప్రజలు కూడా కంప్లైంట్లు చేస్తున్నారు, పోలీసుల దగ్గరికి వస్తూ ఉన్నారు. జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ రోజు మరింత బలగాలు మోహరించాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పిఠాపురంలో కూడా మోహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ నాయకులు, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు మామూలు సమయాల్లోనే ఉద్రిక్తతలకు కారణమవుతున్నారు, అనవసరంగా గొడవలకు దిగుతున్నారు. మాకు రక్షణ కల్పించండి, భద్రత కల్పించండి. కౌంటింగ్ రోజు మాత్రం స్పెషల్గా కొన్ని బలగాలు అయితే పిఠాపురం నియోజకవర్గంలో మోహరించాలి అని చెప్పి పెద్ద ఎత్తున కొన్ని కంప్లైంట్స్ కూడా తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ప్రతిపక్ష పార్టీల నాయకుల నుంచి వినతులైతే సో వెల్లువలా వస్తున్నాయంట స్టేషన్స్కి. అదనపు బలగాలు మోహరించాల్సిందే, పోలింగ్ రోజు ఏ విధంగా మమ్మల్ని గొడ్డళ్లతో, కర్రలతో రాళ్లు విసిరేసి ఎంత హింస చేశారో తెలుసు. సో కాబట్టి నాలుగో తారీఖు ఈ హింస మరింత పెరిగిపోతుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈసారి ఓడిపోతుంది, పార్టీ ఓడిపోతుంది కాబట్టి సో కూటమి ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఆ కక్షతో సో ఆ పగ పెంచుకుని మరీ ఈసారి దాడులు చేసే అవకాశం ఉంది. దానికి రెట్టింపు పోలింగ్ రోజు జరిగిన దానికంటే కూడా రెట్టింపు స్థాయిలో ఈసారి హింస జరిగే అవకాశం ఉంది, ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు చాలామంది పోలీస్ స్టేషన్స్కి వచ్చి కంప్లైంట్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మీ ప్రాణాలకు ఏం ఇబ్బంది లేదు, మేము అవసరమైనటువంటి బలగాల్ని మోహరిస్తాము, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి పోలీసులు ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చూద్దాం నాలుగో తారీఖు ఏం జరగబోతుందో. ఒకవైపు స్టిక్కర్ల వారు కొనసాగుతుంది బండ్ల మీద పెట్టుకుని, తర్వాత బెట్టింగ్లు కాసుకుంటున్నారు, సో గొడవలకు దిగుతున్నారు. నాలుగో తారీఖు ఇంకా రాకముందే నాలుగో తారీఖు మరింత శృతి మించిపోద్దని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో పోలీసులు అయితే పటిష్ట బలగాలు మోహరించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఎందుకంటే ఇటు పల్నాడులో జరిగిన ఉదంతాలు మనం చూసాం, రాయలసీమలో ఏం జరిగిందో మనం చూసాం. సో డెఫినెట్గా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడా ఏ చిన్న ఘటన జరగకుండా పూర్తి స్థాయిలో నిఘా పెంచాల్సిన అవసరం ఉంది కాబట్టి సో కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. సో చూద్దాం జూన్ నాలుగో తారీఖు ఎలాంటి పరిస్థితి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను బలి. పిఠాపురంలో రాజకీయం రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పోలింగ్ అయిపోయింది, ఇక మూడు నాలుగు రోజుల్లో రిజల్ట్ కూడా రాబోతోంది. సో ఈ పరిస్థితుల్లో కొంత కూల్గా వాతావరణం ఉంటుంది అనుకుంటే కనుక పిఠాపురంలో మరింత తీవ్ర ఉద్రిక్త పరిస్థితికి వెళుతున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటు వైసీపీ అభిమానులు, ఇటు జనసేన అభిమానులు, రెండు పార్టీలకు వాళ్ళు కూడా తమ వెహికల్స్కి నంబర్ ప్లేట్లు వేసి నేను ఎమ్మెల్యే గారి తాలూకా, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి సో ఒకళ్ళు ఒకళ్ళు పోటాపోటీగా స్టిక్కర్లు వారు పెట్టుకున్నారు. కొన్ని చోట్లయితే అసలు కార్యకర్తలు రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడ ఇది ముదిరిపోతుందో, ఎక్కడ ఇది మరింత ఉద్రిక్తత కారణమవుతుంది, ఎక్కడ కొట్టుకుంటారా బాబు అని చెప్పి వైసీపీ సంబంధించిన నాయకులు కావచ్చు, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, సో కొంత ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది పిఠాపురంలో. అసలు పోలింగ్కి ముందంటే అనుకోవచ్చు, పోలింగ్ రోజు అంటే అనుకోవచ్చు, ఇప్పుడు అంతా సద్దుమణిగిపోతుంది, అంతా ప్రశాంతంగా ఉంది. ఇక ఏదైనా ఉంటే చిన్నపాటి గొడవ ఘర్షణ కౌంటింగ్ రోజు ఉంటుంది, రిజల్ట్ వచ్చే రోజు ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎంత ఉద్రిక్తమైనటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయంటే నంబర్ ప్లేట్లు వేసుకుని వాళ్ళకి అనుకూలంగా తమ పార్టీ నాయకుడికి మద్దతుగా ఉండటమే కాదు, వేరే పార్టీ వాళ్ళని విమర్శిస్తూ కొంతమంది ఇట్లా నంబర్ ప్లేట్స్ వేసుకున్నారు, మరికొంతమందిని విమర్శిస్తూ బహిరంగంగా గొడవలకు దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది పిఠాపురంలో. ఇదే సిచ్యువేషన్. ఒకసారి మీకు ఆ నంబర్ ప్లేట్స్ ఏంటి, ఏమేమి రాసుకున్నారు, ఎవరిని రెచ్చగొట్టే విధంగా రాసుకున్నారో ఒకసారి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తూ చూడండి. స్టిక్కర్ వార్ అనేది పిఠాపురంలో చాలా తీవ్రంగా కొనసాగుతుంది. ఇక్కడ ఒక వెహికల్ మీద, ఒక కార్ మీద ఏం రాశారంటే, మీ deputy C M Vanga Geetha Sri Satya hatchery అంట రెండు వేల ఇరవై నాలుగు Rajanna once more deputy C M Vanga Geetha. ఆ రోజు ప్రచారంలో చివరి రోజు సభలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, డిప్యూటీ సీఎం కాబోతున్నారు వంగా గీత, ఇక్కడ గెలవబోతున్నారు అని చెప్పి. సో అది ఇక్కడ చాలా స్పష్టంగా ఈ కారులో వైసీపీ అభిమాని ఒకరు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఈ విధంగా రాసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. మరొకటి చూద్దాం, Pithapuram Vanga Geetha M L A deputy C M గారి తాలూకా అని చెప్పి మరొక వెహికల్, అంటే టూ వీలర్, ఇది టూ వీలర్ మీద వెనకాల నంబర్ ప్లేట్ కింద ఇది పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరొకటి చూస్తున్నాం, ఇక జనసేన అభిమాని చూడొచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ కూడా కనిపిస్తుంది, జనసేన సింబల్ కనిపిస్తుంది, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి వీళ్ళు కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మళ్ళీ జనసేన సింబల్, సో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కాబోతున్నారని చెప్పి ఇక్కడ కూడా మరొక వెహికల్కి జనసేన అభిమాని పెట్టుకున్న పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. సో మరొక నెంబర్ ప్లేట్ చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నాడని చెప్పి ఈ నంబర్ ప్లేట్ పూర్తిగా ఎల్లో కలర్ పెట్టేసి, తెలుగుదేశం పార్టీ కలర్ పెట్టేసి ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా అని చెప్పి వీళ్ళు కూడా పోటీగా ఒక నెంబర్ ప్లేట్ పెట్టుకున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో ఈ నెంబర్ ప్లేట్సే కాదండి, ఒక కార్టూన్లు కూడా తయారు చేసి సోషల్ మీడియాలో విపరీతంగా వదులుతున్నారు, విపరీతంగా వైరల్ కూడా అవుతున్నాయి. ఈ కార్టూన్ చూడండి, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా కార్టూన్స్ పెట్టుకుని సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ట్రోల్స్ కూడా అవుతున్నాయి. మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా అంట. ఇప్పుడు మనం ఇంతకుముందు వెహికల్స్కి ఒరిజినల్ నెంబర్ ప్లేట్స్ చూసాం కదా, ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి వాళ్ళు నెంబర్ ప్లేట్స్ వేస్తే, ఇంకొంతమంది శృతి మించి ఒక అడుగు ముందుకేసి వాళ్ళే కార్టూన్స్ తయారు చేసి సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఇట్లా రకరకాల ప్లాట్ఫామ్స్లో రిలీజ్ చేసి వదులుతున్నారు. ఇది కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మూడు రాజధానులు ఒక సిద్ధాంతపరమైన నిర్ణయం తీసుకుంది, మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నా అని చెప్పి మన మేనిఫెస్టో కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. అసలు ఒక రాజధానికి దిక్కు లేదు, మూడు రాజధానులు కడతాడంటని చెప్పి పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేశాయి. సో ఈ నేపథ్యంలో ఈ మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా అని చెప్పి నంబర్ ప్లేట్లు, అంటే సందట్లో సడేమియాగా దీన్ని కూడా ఒక నెంబర్ ప్లేట్, ఒక కార్టూన్ తయారు చేసేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ చూడండి, పిఠాపురం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి సో మరొకటి ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకొకటి, మా నమ్మకం మా అన్న సీఎం అని, ఎమ్మెల్యే కాదురా బాబు సీఎం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అంట. ఇక్కడ కూడా మనకి నెంబర్ ప్లేట్ మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా నిబంధనల ప్రకారం నెంబర్ ప్లేట్ అసలు ఏ విధంగా ఉండాలి, కేవలం వెహికల్కి సంబంధించిన నెంబర్ మాత్రమే ఉండాలి. కానీ ఇట్లా కలర్లు వేసుకోవటం పూర్తిగా విరుద్ధం ఇది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అని చెప్పి ఇక్కడ రాయటం, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పడం, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పడం, నిజంగా రవాణా శాఖ అధికారులు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది యాక్చువల్గా. ఇక్కడ చూసారా, ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అంట, ఇది పరిస్థితి. ఇంకోటి చూస్తున్నాం, ఇది మరీ దారుణం. ఏం రాశారు చూడండి, బాబాయిని లేపినోడి తాలూకా అంట. బాబాయిని లేపినోడి తాలూకా. ఈ రెండు వెహికల్స్కి నెంబర్ ప్లేట్లు బాబాయిని లేపినోడి తాలూకా. నాకు తెలిసి ఇది నేను ఆ నెంబర్ ప్లేట్ మీద నెంబర్ను మార్ఫింగ్ చేసి వీళ్ళు దీన్ని సోషల్ ఇట్లా వేరే పేరు గ్రాఫిక్లో యాడ్ చేసి దీన్ని ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, బాబాయిని లేపినోడి తాలూకా క్లియర్గా కనిపిస్తుంది మనకి. మీకు కొంచెం జూమ్ చేసి చూపి చూపిస్తాను. బాబాయిని లేపినోడి తాలూకా అంట. కింద మనం చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, తర్వాత ఇంకొక ఆర్టిస్ట్ ఫోటో పెట్టేసి ఫేస్లు పూర్తిగా మార్ఫ్ చేసి జగన్ గారి ఫోటో పెట్టారు. చేతిలో గన్ను కూడా కనిపిస్తుంది. సో ఇట్లా ఫేస్లు మార్ఫింగ్ చేయటము, బండ్ల వెనకాల ఇట్లా అనవసరమైన రాతలు రాయటము, ఇవన్నీ సోషల్ మీడియాలో ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ పెద్ద ఎత్తున వైరల్ చేసుకుంటున్నారు. ఈ పార్టీ అంటే గిట్టనోళ్ళు వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఈ విధంగా నంబర్ ప్లేట్స్ క్రియేట్ చేసుకుని విపరీతంగా దీన్ని సునకానందం అంటారు. సో ఇలాంటి ఆనందాలు పొందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చండి, కానీ ఈ విధంగా ఒకరికొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు సోషల్ మీడియాలో టార్గెట్ చేసుకుంటూ విమర్శలు చేసుకుంటే నిజంగా టైం వేస్ట్ తప్ప ఏది కాదు. సో పిఠాపురంలో ప్రస్తుతం పరిస్థితి అయితే సో చాలా దారుణంగా కనిపిస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్రంగా విమర్శలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది అయితే సో నేను వంగా గీత గారి తాలూకా అని చెప్పి ప్లేట్లు రాయటం, దానికి టార్గెట్గా అలాంటి వెహికల్ ఏదైనా కనిపిస్తే దాన్ని టార్గెట్ చేయటం. సో ప్రస్తుతం గొడవలు కూడా కొన్ని దగ్గర జరుగుతున్నట్టుగా మాకు సమాచారం వస్తుంది. ఒక ఊళ్ళో అయితే లిటరల్గా రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. రాళ్ళు రువ్వుకున్నారు. సో ఒక ఒక ఊళ్ళో కర్రలు తీసుకుని నువ్వు ఎమ్మెల్యే గారి తాలూకాని ఎట్లా పెడతావు, ఇంకా రిజల్ట్ వచ్చిందా, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి ఎట్లా పెడతావు అని చెప్పి సో వాదనకి దిగిన పరిస్థితి అయితే సరిపోతుంది. కానీ గొడవలు దిగుతున్నారండి, కొట్టుకునే వరకు వెళ్తుంది. సో అక్కడికి మళ్ళీ పోలీసులు వచ్చి బందోబస్తు ఏర్పాటు చేసి వాళ్ళకి సర్ది చెప్పేదాకా సో పోలీసులు కూడా ఒక టెన్షన్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా కౌంటింగ్ రోజు ఎక్కువ బలగాలు మోహరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కౌంటింగ్ ఇంకా రాకముందే సో ప్రస్తుతం కూలుగా ఉన్నటువంటి సమయంలో కూడా మళ్ళీ ఉద్రిక్తతలకు కారణమవుతున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పి పోలీసులు కూడా కొంత అలర్ట్గా ఉండాల్సిన సమయం కనిపిస్తోంది. మరొకటి, ఈ నెంబర్ ప్లేట్స్ ఈ విధంగా విమర్శలు చేసుకోవడం ఈ టెన్షన్ ఒకటైతే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిఠాపురంలో బెట్టింగ్లు జోరుగా సాగుతున్నాయండి. ఈ బెట్టింగ్ల మీద కూడా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఒక వ్యక్తి అయితే తనకున్న రెండు ఎకరాలను కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతున్నారు అని చెప్పి ఆయన గెలవకపోతే నా రెండు ఎకరాలు ఇచ్చేస్తానంటూ ఒక అతను బెట్టింగ్ పెట్టాడంట. సో పిఠాపురంలో ఇలాంటి బెట్టింగ్స్ కొనసాగుతున్నాయి. తమ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి మా నాయకుడు గెలుస్తున్నాడు, లేదంటే మా నాయకురాలు వంగ గీతా గారే గెలుస్తారు, పవన్ కళ్యాణ్ ఈసారి కూడా అసెంబ్లీలోకి రాడని చెప్పి ఇట్లా బెట్టింగుల మీద బెట్టింగులు లక్షలు కోట్లను దాటుతున్నటువంటి పరిస్థితి పిఠాపురంలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది అయితే మెజార్టీల మీద కూడా పందెం కడుతున్నారు, బెట్టింగ్లు కడుతున్నారు. ఒకవైపు స్టిక్కర్లతో ఈ విధంగా గొడవలు దిగుతున్నటువంటి గ్రూప్ ఒకటైతే, ఇంకొకళ్ళు బెట్టింగ్లు, సో కోట్లలో బెట్టింగ్లు కాస్తున్నారు, తమ ఆస్తుల్ని బెట్టింగ్లు పెడుతున్నారు. కొంతమంది మెజారిటీ మీద బెట్టింగ్లు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్కి యాభై వేల మెజారిటీ కంటే తక్కువ రాదు, పందెం కడదామా అని చెప్పి సో లక్షల కోట్లలో కూడా బెట్టింగులు నడుస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం పిఠాపురంలో కనిపిస్తోంది. మరొక ముఖ్యంగా విషయం ఏంటంటే పోలీసులకు వస్తున్నటువంటి కంప్లైంట్స్ ఇటు ప్రతిపక్ష పార్టీల నాయకులకు సంబంధించి కావచ్చు, సో చాలామంది సామాన్య ప్రజలు కూడా కంప్లైంట్లు చేస్తున్నారు, పోలీసుల దగ్గరికి వస్తూ ఉన్నారు. జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ రోజు మరింత బలగాలు మోహరించాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పిఠాపురంలో కూడా మోహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ నాయకులు, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు మామూలు సమయాల్లోనే ఉద్రిక్తతలకు కారణమవుతున్నారు, అనవసరంగా గొడవలకు దిగుతున్నారు. మాకు రక్షణ కల్పించండి, భద్రత కల్పించండి. కౌంటింగ్ రోజు మాత్రం స్పెషల్గా కొన్ని బలగాలు అయితే పిఠాపురం నియోజకవర్గంలో మోహరించాలి అని చెప్పి పెద్ద ఎత్తున కొన్ని కంప్లైంట్స్ కూడా తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ప్రతిపక్ష పార్టీల నాయకుల నుంచి వినతులైతే సో వెల్లువలా వస్తున్నాయంట స్టేషన్స్కి. అదనపు బలగాలు మోహరించాల్సిందే, పోలింగ్ రోజు ఏ విధంగా మమ్మల్ని గొడ్డళ్లతో, కర్రలతో రాళ్లు విసిరేసి ఎంత హింస చేశారో తెలుసు. సో కాబట్టి నాలుగో తారీఖు ఈ హింస మరింత పెరిగిపోతుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈసారి ఓడిపోతుంది, పార్టీ ఓడిపోతుంది కాబట్టి సో కూటమి ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఆ కక్షతో పగ పెంచుకుని మరీ ఈసారి దాడులు చేసే అవకాశం ఉంది. దానికి రెట్టింపు పోలింగ్ రోజు జరిగిన దానికంటే కూడా రెట్టింపు స్థాయిలో ఈసారి హింస జరిగే అవకాశం ఉంది, ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు చాలామంది పోలీస్ స్టేషన్స్కి వచ్చి కంప్లైంట్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మీ ప్రాణాలకు ఏం ఇబ్బంది లేదు, మేము అవసరమైనటువంటి బలగాల్ని మోహరిస్తాము, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకుంటామని చెప్పి పోలీసులు ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో చూద్దాం నాలుగో తారీఖు ఏం జరగబోతుందో. ఒకవైపు స్టిక్కర్ల వారు కొనసాగుతుంది బండ్ల మీద పెట్టుకుని, తర్వాత బెట్టింగ్లు కాసుకుంటున్నారు, సో గొడవలకు దిగుతున్నారు. నాలుగో తారీఖు ఇంకా రాకముందే నాలుగో తారీఖు మరింత శృతి మించిపోద్దని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో పోలీసులు అయితే పటిష్ట బలగాలు మోహరించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. ఎందుకంటే ఇటు పల్నాడులో జరిగిన ఉదంతాలు మనం చూసాం, రాయలసీమలో ఏం జరిగిందో మనం చూసాం. సో డెఫినెట్గా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఏ చిన్న ఘటన జరగకుండా పూర్తి స్థాయిలో నిఘా పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి సో కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. సో చూద్దాం జూన్ నాలుగో తారీఖు ఎలాంటి పరిస్థితి ఉండబోతుందనేది. నమస్తే, welcome to Manam T V, నేను బలి. పిఠాపురంలో రాజకీయం రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పోలింగ్ అయిపోయింది, ఇక మూడు నాలుగు రోజుల్లో రిజల్ట్ కూడా రాబోతోంది. సో ఈ పరిస్థితుల్లో కొంత కూల్గా వాతావరణం ఉంటుంది అనుకుంటే కనుక పిఠాపురంలో మరింత తీవ్ర ఉద్రిక్త పరిస్థితికి వెళుతున్న సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటు వైసీపీ అభిమానులు, ఇటు జనసేన అభిమానులు, రెండు పార్టీలకు వాళ్ళు కూడా తమ వెహికల్స్కి నంబర్ ప్లేట్లు వేసి నేను ఎమ్మెల్యే గారి తాలూకా, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి సో ఒకళ్ళు ఒకళ్ళు పోటాపోటీగా స్టిక్కర్లు వారు పెట్టుకున్నారు. కొన్ని చోట్లయితే అసలు కార్యకర్తలు రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడ ఇది ముదిరిపోతుందో, ఎక్కడ ఇది మరింత ఉద్రిక్తత కారణమవుతుంది, ఎక్కడ కొట్టుకుంటారా బాబు అని చెప్పి వైసీపీ సంబంధించిన నాయకులు కావచ్చు, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, సో కొంత ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది పిఠాపురంలో. అసలు పోలింగ్కి ముందంటే అనుకోవచ్చు, పోలింగ్ రోజు అంటే అనుకోవచ్చు, ఇప్పుడు అంతా సద్దుమణిగిపోతుంది, అంతా ప్రశాంతంగా ఉంది. ఇక ఏదైనా ఉంటే చిన్నపాటి గొడవ ఘర్షణ కౌంటింగ్ రోజు ఉంటుంది, రిజల్ట్ వచ్చే రోజు ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎంత ఉద్రిక్తమైనటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయంటే నంబర్ ప్లేట్లు వేసుకుని వాళ్ళకి అనుకూలంగా తమ పార్టీ నాయకుడికి మద్దతుగా ఉండటమే కాదు, వేరే పార్టీ వాళ్ళని విమర్శిస్తూ కొంతమంది ఇట్లా నంబర్ ప్లేట్స్ వేసుకున్నారు, మరికొంతమందిని విమర్శిస్తూ బహిరంగంగా గొడవలకు దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది పిఠాపురంలో. ఇదే సిచ్యువేషన్. ఒకసారి మీకు ఆ నంబర్ ప్లేట్స్ ఏంటి, ఏమేమి రాసుకున్నారు, ఎవరిని రెచ్చగొట్టే విధంగా రాసుకున్నారో ఒకసారి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు చూపించే ప్రయత్నం చేస్తూ చూడండి. స్టిక్కర్ వార్ అనేది పిఠాపురంలో చాలా తీవ్రంగా కొనసాగుతుంది. ఇక్కడ ఒక వెహికల్ మీద, ఒక కార్ మీద ఏం రాశారంటే, మీ deputy C M Vanga Geetha Sri Satya hatchery అంట రెండు వేల ఇరవై నాలుగు Rajanna once more deputy C M Vanga Geetha. ఆ రోజు ప్రచారంలో చివరి రోజు సభలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, డిప్యూటీ సీఎం కాబోతున్నారు వంగా గీత, ఇక్కడ గెలవబోతున్నారు అని చెప్పి. సో అది ఇక్కడ చాలా స్పష్టంగా ఈ కారులో వైసీపీ అభిమాని ఒకరు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఈ విధంగా రాసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. మరొకటి చూద్దాం. Pithapuram Vanga Geetha M L A deputy C M గారి తాలూకా అని చెప్పి మరొక వెహికల్, అంటే టూ వీలర్, ఇది టూ వీలర్ మీద వెనకాల నంబర్ ప్లేట్ కింద ఇది పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మరొకటి చూస్తున్నాం. ఇక జనసేన అభిమాని చూడొచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ కూడా కనిపిస్తుంది, జనసేన సింబల్ కనిపిస్తుంది, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి వీళ్ళు కూడా పెట్టుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మళ్ళీ జనసేన సింబల్. సో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కాబోతున్నారని చెప్పి ఇక్కడ కూడా మరొక వెహికల్కి జనసేన అభిమాని పెట్టుకున్న పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. సో మరొక నెంబర్ ప్లేట్ చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నాడని చెప్పి ఈ నంబర్ ప్లేట్ పూర్తిగా ఎల్లో కలర్ పెట్టేసి, తెలుగుదేశం పార్టీ కలర్ పెట్టేసి ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా అని చెప్పి వీళ్ళు కూడా పోటీగా ఒక నెంబర్ ప్లేట్ పెట్టుకున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో ఈ నెంబర్ ప్లేట్సే కాదండి, ఒక కార్టూన్లు కూడా తయారు చేసి సోషల్ మీడియాలో విపరీతంగా వదులుతున్నారు, విపరీతంగా వైరల్ కూడా అవుతున్నాయి. ఈ కార్టూన్ చూడండి, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా కార్టూన్స్ పెట్టుకుని సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తున్నారు. ట్రోల్స్ కూడా అవుతున్నాయి. మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా అంట. ఇప్పుడు మనం ఇంతకుముందు వెహికల్స్కి ఒరిజినల్ నెంబర్ ప్లేట్స్ చూసాం కదా, ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి వాళ్ళు నెంబర్ ప్లేట్స్ వేస్తే, ఇంకొంతమంది శృతి మించి ఒక అడుగు ముందుకేసి వాళ్ళే కార్టూన్స్ తయారు చేసి సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఇట్లా రకరకాల ప్లాట్ఫామ్స్లో రిలీజ్ చేసి వదులుతున్నారు. ఇది కూడా పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మూడు రాజధానులు ఒక సిద్ధాంతపరమైన నిర్ణయం తీసుకుంది, మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నా అని చెప్పి మన మేనిఫెస్టో కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. అసలు ఒక రాజధానికి దిక్కు లేదు, మూడు రాజధానులు కడతాడంటని చెప్పి పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేశాయి. సో ఈ నేపథ్యంలో ఈ మూడు రాజధానులు కట్టలేని సన్నాసి తాలూకా అని చెప్పి నంబర్ ప్లేట్లు, అంటే సందట్లో సడేమయ్యేలాగా దీన్ని కూడా ఒక నెంబర్ ప్లేట్, ఒక కార్టూన్ తయారు చేసేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ చూడండి, పిఠాపురం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి సో మరొకటి ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకొకటి, మా నమ్మకం మా అన్న సీఎం అని, ఎమ్మెల్యే కాదురా బాబు సీఎం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అంట. ఇక్కడ కూడా మనకి నెంబర్ ప్లేట్ మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా నిబంధనల ప్రకారం నెంబర్ ప్లేట్ అసలు ఏ విధంగా ఉండాలి, కేవలం వెహికల్కి సంబంధించిన నెంబర్ మాత్రమే ఉండాలి. కానీ ఇట్లా కలర్లు వేసుకోవటం పూర్తిగా విరుద్ధం ఇది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అని చెప్పి ఇక్కడ రాయటం, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పడం, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పడం, నిజంగా రవాణా శాఖ అధికారులు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. యాక్చువల్గా ఇక్కడ చూసారా, ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తమ్ముడు అంట, ఇది పరిస్థితి. ఇంకోటి చూస్తున్నాం, ఇది మరీ దారుణం. ఏం రాశారు చూడండి, బాబాయిని లేపినోడి తాలూకా అంట.
బాబాయిని లేపినోడి తాలూకా, ఈ రెండు వెహికల్స్కి నెంబర్ ప్లేట్లు బాబాయిని లేపినోడి తాలూకా. నాకు తెలిసి ఇది నేను ఆ నెంబర్ ప్లేట్ మీద నెంబర్ను మార్ఫింగ్ చేసి వీళ్ళు దీన్ని సోషల్ ఇట్లా వేరే పేరు గ్రాఫిక్లో యాడ్ చేసి దీన్ని ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, బాబాయిని లేపినోడి తాలూకా క్లియర్గా కనిపిస్తుంది మనకి. మీకు కొంచెం జూమ్ చేసి చూపి చూపిస్తాను. బాబాయిని లేపినోడి తాలూకా అంట. కింద మనం చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, తర్వాత ఇంకొక ఆర్టిస్ట్ ఫోటో పెట్టేసి ఫేస్లు పూర్తిగా మార్ఫ్ చేసి జగన్ గారి ఫోటో పెట్టారు. చేతిలో గన్ను కూడా కనిపిస్తుంది. సో ఇట్లా ఫేస్లు మార్ఫింగ్ చేయటము, బండ్ల వెనకాల ఇట్లా అనవసరమైన రాతలు రాయటము, ఇవన్నీ సోషల్ మీడియాలో ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ పెద్ద ఎత్తున వైరల్ చేసుకుంటున్నారు. ఈ పార్టీ అంటే గిట్టనోళ్ళు వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఈ విధంగా నంబర్ ప్లేట్స్ క్రియేట్ చేసుకుని విపరీతంగా దీన్ని సునకానందం అంటారు. సో ఇలాంటి ఆనందాలు పొందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చండి, కానీ ఈ విధంగా ఒకరికొకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు సోషల్ మీడియాలో టార్గెట్ చేసుకుంటూ విమర్శలు చేసుకుంటే నిజంగా టైం వేస్ట్ తప్ప ఏది కాదు. సో పిఠాపురంలో ప్రస్తుతం పరిస్థితి అయితే సో చాలా దారుణంగా కనిపిస్తుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు తీవ్రంగా విమర్శలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది అయితే సో నేను వంగా గీత గారి తాలూకా అని చెప్పి ప్లేట్లు రాయటం, దానికి టార్గెట్గా అలాంటి వెహికల్ ఏదైనా కనిపిస్తే దాన్ని టార్గెట్ చేయటం. సో ప్రస్తుతం గొడవలు కూడా కొన్ని దగ్గర జరుగుతున్నట్టుగా మాకు సమాచారం వస్తుంది. ఒక ఊళ్ళో అయితే లిటరల్గా రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. రాళ్ళు రువ్వుకున్నారు. సో ఒక ఒక ఊళ్ళో కర్రలు తీసుకుని నువ్వు ఎమ్మెల్యే గారి తాలూకాని ఎట్లా పెడతావు, ఇంకా రిజల్ట్ వచ్చిందా, డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్పి ఎట్లా పెడతావు అని చెప్పి సో వాదనకి దిగిన పరిస్థితి అయితే సరిపోతుంది. కానీ గొడవలు దిగుతున్నారండి, కొట్టుకునే వరకు వెళ్తుంది. సో అక్కడికి మళ్ళీ పోలీసులు వచ్చి బందోబస్తు ఏర్పాటు చేసి వాళ్ళకి సర్ది చెప్పేదాకా సో పోలీసులు కూడా ఒక టెన్షన్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా కౌంటింగ్ రోజు ఎక్కువ బలగాలు మోహరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కౌంటింగ్ ఇంకా రాకముందే సో ప్రస్తుతం కూలుగా ఉన్నటువంటి సమయంలో కూడా మళ్ళీ ఉద్రిక్తతలకు కారణమవుతున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పి పోలీసులు కూడా కొంత అలర్ట్గా ఉండాల్సిన సమయం కనిపిస్తోంది. మరొకటి, ఈ నెంబర్ ప్లేట్స్ ఈ విధంగా విమర్శలు చేసుకోవడం ఈ టెన్షన్ ఒకటైతే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిఠాపురంలో బెట్టింగ్లు జోరుగా సాగుతున్నాయండి. ఈ బెట్టింగ్ల మీద కూడా పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఒక వ్యక్తి అయితే తనకున్న రెండు ఎకరాలను కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతున్నారు అని చెప్పి ఆయన గెలవకపోతే నా రెండు ఎకరాలు ఇచ్చేస్తానంటూ ఒక అతను బెట్టింగ్ పెట్టాడంట. సో పిఠాపురంలో ఇలాంటి బెట్టింగ్స్ కొనసాగుతున్నాయి. తమ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి మా నాయకుడు గెలుస్తున్నాడు, లేదంటే మా నాయకురాలు వంగ గీతా గారే గెలుస్తారు, పవన్ కళ్యాణ్ ఈసారి కూడా అసెంబ్లీలోకి రాడని చెప్పి ఇట్లా బెట్టింగుల మీద బెట్టింగులు లక్షలు కోట్లను దాటుతున్నటువంటి పరిస్థితి పిఠాపురంలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది అయితే మెజార్టీల మీద కూడా పందెం కడుతున్నారు, బెట్టింగ్లు కడుతున్నారు. ఒకవైపు స్టిక్కర్లతో ఈ విధంగా గొడవలు దిగుతున్నటువంటి గ్రూప్ ఒకటైతే, ఇంకొకళ్ళు బెట్టింగ్లు, సో కోట్లలో బెట్టింగ్లు కాస్తున్నారు.
తమ ఆస్తుల్ని బెట్టింగ్లు పెడుతున్నారు. కొంతమంది మెజారిటీ మీద బెట్టింగ్లు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్కి యాభై వేల మెజారిటీ కంటే తక్కువ రాదు, పందెం కడదామా అని చెప్పి సో లక్షల కోట్లలో కూడా బెట్టింగులు నడుస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం పిఠాపురంలో కనిపిస్తోంది. మరొక ముఖ్యంగా విషయం ఏంటంటే పోలీసులకు వస్తున్నటువంటి కంప్లైంట్స్ ఇటు ప్రతిపక్ష పార్టీల నాయకులకు సంబంధించి కావచ్చు, సో చాలామంది సామాన్య ప్రజలు కూడా కంప్లైంట్లు చేస్తున్నారు, పోలీసుల దగ్గరికి వస్తూ ఉన్నారు. జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ రోజు మరింత బలగాలు మోహరించాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పిఠాపురంలో కూడా మోహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ నాయకులు, ఇక్కడ వైసీపీ కార్యకర్తలు మామూలు సమయాల్లోనే ఉద్రిక్తతలకు కారణమవుతున్నారు, అనవసరంగా గొడవలకు దిగుతున్నారు. మాకు రక్షణ కల్పించండి, భద్రత కల్పించండి, కౌంటింగ్ రోజు మాత్రం స్పెషల్గా కొన్ని బలగాలు అయితే పిఠాపురం నియోజకవర్గంలో మోహరించాలి అని చెప్పి పెద్ద ఎత్తున కొన్ని కంప్లైంట్స్ కూడా తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ప్రతిపక్ష పార్టీల నాయకుల నుంచి వినతులైతే సో వెల్లువలా వస్తున్నాయంట స్టేషన్స్కి. అదనపు బలగాలు మోహరించాల్సిందే, పోలింగ్ రోజు ఏ విధంగా మమ్మల్ని గొడ్డళ్లతో, కర్రలతో రాళ్లు విసిరేసి ఎంత హింస చేశారో తెలుసు. సో కాబట్టి నాలుగో తారీఖు ఈ హింస మరింత పెరిగిపోతుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈసారి ఓడిపోతుంది, పార్టీ ఓడిపోతుంది కాబట్టి సో కూటమి ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఆ కక్షతో సో ఆ పగ పెంచుకుని మరీ ఈసారి దాడులు చేసే అవకాశం ఉంది. దానికి రెట్టింపు పోలింగ్ రోజు జరిగిన దానికంటే కూడా రెట్టింపు స్థాయిలో ఈసారి హింస జరిగే అవకాశం ఉంది, ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు చాలామంది పోలీసు